ఇది ఒక యథార్థ కథ. ఒకే రకం పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ మనం ఏ జన్మలో అధికంగా చేస్తే దాని ఫలితం ఆ జన్మలోనే మనకు సిద్ధిస్తుంది. అది వచ్చే జన్మదాకా వేచి ఉండదు అని శాస్త్రం స్పష్టంగా చెప్పింది. మనిషి చేసే అత్యధికమైన పుణ్యకర్మ లేదా పాపకర్మ ఈ లోకంలోనే అనుభవించి తీరాలి. అది 3 సంవత్సరాల్లో కానీ 3 దినాల్లో కానీ తప్పక ఫలిస్తుంది. ఈ ప్రపంచం ఒక గణిత సమీకరణంలా కనిపిస్తుంది. దానంతట అదే సంతులనం చేసుకుంటుంది. నిశ్శబ్దంగానూ నిశ్చయంగానూ ప్రతి రహస్యము వెల్లడి అవుతుంది. ప్రతి నేరానికి శిక్ష పడుతుంది. ప్రతి సుగుణానికి బహుమతి వస్తుంది. ప్రతి అన్యాయానికి పరిహారం లభిస్తుంది. జీవిత అసమానతల వెనుక ఉన్న కర్మను న్యాయసూత్రంగా అవగాహన చేసుకున్నప్పుడు మానవ మనస్సులో దేవుడి మీద, మానవుడి మీద ఉన్న ఆగ్రహం తొలగిపోవడానికి అది తోడ్పడుతుంది. ఒక్కొక్కసారి అవకాశం వస్తే కర్మ ఫలం ఈ జన్మలోనే లభిస్తుంది అనడానికి యథార్థ సంఘటన మీకు వివరిస్తాను. 1891లో ఓ వర్షం రాత్రి 1 గంటకు అమెరికాలో ఫిలడెల్ఫియాలోని బ్రాడ్ స్ట్రీట్లో ఉన్న డాలియన్ హోటల్లోకి విలియం అనే అతను తన భార్యతో వెళ్ళి ఓ గది కావాలని అడిగాడు. క్షమించండి, మా హోటల్లోని 24 గదులు ఖాళీగా లేవు, పూర్తిగా నిండి ఉన్నారు. మీరు ముందే రిజర్వేషన్ చేసుకోవాల్సింది అని జవాబు చెప్పాడు hotel manager George C Bolt. ఆ దంపతులు ఇద్దరూ కాసేపు తమలో తాము ఏం చేయాలని చర్చించుకొని తలుపు వైపు వెళ్తుంటే జార్జి వాళ్లతో చెప్పాడు, వర్షంలో ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తారు? మీరు నా గదిలో ఈ రాత్రికి విశ్రమించి రేపు వేరే హోటల్ చూసుకోండి. వారిద్దరూ కౌంటర్ వెనుక ఉన్న అతని చిన్న గదిలోని మంచం మీద ఆ రాత్రి నిద్రపోతే జార్జ్ రిసెప్షన్ హాల్లోని సోఫాలో నిద్రపోయాడు. మర్నాడు ఉదయం అతనికి ఆ దంపతులు తమ కృతజ్ఞతలను తెలియజేస్తూ ఆ దంపతులు అయినటువంటి విలియం వెళ్తుండగా ఒక మాట చెప్పాడు. ఓ పెద్ద హోటల్ నడిపే సామర్థ్యం గల వ్యక్తివి నువ్వు. నీకోసం ఓ హోటల్ని కట్టి నిన్ను దానికి మేనేజర్ని చేస్తాను. అది జోక్ అన్నట్లుగా ముగ్గురు నవ్వుకున్నారు. 2 ఏళ్ల తర్వాత పోస్టులో జార్జికి వచ్చిన ఉత్తరంలో ఆ వర్షం రాత్రి అతను తమ మీద చూపించిన దయని గుర్తు చేస్తూ తన మాట ప్రకారం ఓ హోటల్ని కట్టానని, ఓసారి న్యూయార్క్కి రమ్మని ఆహ్వానిస్తూ విలియం రాసిన ఉత్తరం అది. దానికి ఫిలడెల్ఫియా నుండి న్యూయార్క్కి ఫ్లైట్ రిటర్న్ టికెట్ కూడా జత చేసి ఉంది.
జార్జి అది ప్రాక్టికల్ జోక్ అనుకున్నాడు. కానీ టికెట్ ఉండడంతో వెళ్ళి రావడంలో తప్పు లేదనుకొని వెళ్ళి విలియంని కలిశాడు. విలియం అతన్ని న్యూయార్క్లో 5th avenue 34 స్ట్రీట్లో ఉన్న ఎర్ర రాయితో కట్టిన ఓ పెద్ద భవంతిని చూపించాడు. జార్జ్, నీకోసం కట్టిన హోటల్ ఇదే. నిన్ను దీనికి మేనేజర్ని చేస్తున్నాను. అది హోటల్ వాల్డ్రాప్. అదే నేటి న్యూయార్క్లోని 400 గదుల 1000 మంది ఉద్యోగస్తులు గల 5 star hotel Waldorf Astor hotel. ఓ చిన్న హోటల్లో మేనేజర్గా పనిచేసిన జార్జి ఓ వర్షం రాత్రి చేసిన నిస్వార్థ సేవ ఫలితం తర్వాతి జన్మలకి వాయిదా పడకుండా ఈ జన్మలోనే దాని ఫలితాన్ని చూపించింది. అనువైన వాతావరణం ఉంటే కర్మ ఎప్పుడూ వాయిదా పడదు. త్వరలోనే లేదా కొద్ది కాలం తర్వాతో మనం పాతిన విత్తనం నుండి వచ్చిన పైరుని మనం తప్పక కోసుకుంటాం.